ఓ యువతి బంధువుల ఇంట్లో పెళ్లికి వెళ్ళింది. అక్కడ మరో దూరపు బంధువైన యువకుడితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం ప్రేమగా మారి పెళ్లిపీటలెక్కి చివరికి యువతి ప్రాణాలనే హరించింది. ఢిల్లీలో జరిగిన ఈ ఘటన సంచలనంగా మారింది. వివరాల ప్రకారం న్యూఢిల్లీకి చెందిన ప్రీతి కుష్వాహా అనే యువతి ఓ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తోంది. రెండేళ్ల క్రితం సొంతూరులో జరిగిన శుభకార్యానికి హాజరైంది. ఆ వేడుకలో దూరపు బంధువు రింకుతో ఏర్పడిన పరిచయం ఆ తర్వాత ప్రేమగా మారింది. ఇంట్లో వాళ్లకు తెలియకుండా ఇద్దరూ వివాహం చేసుకున్నారు. ఈ విషయం కుటుంబ సభ్యులకు తెలియకుండా దాచిపెట్టి ఎప్పట్లాగే ఇంట్లో ఉంటున్నారు. ఇద్దరూ రహస్యంగా కలుసుకుంటూ ఫోన్లలో మాట్లాడుకుంటూ రోజులు గడుపుతున్నారు. ఈ క్రమంలోనే ప్రీతిని రింకు అనుమానించడం మొదలుపెట్టాడు. నువ్వు చాలా అందంగా ఉంటావు, నేను కాకుండా ఇతరులెవరైనా నిన్ను ప్రేమిస్తే నేనేం చేయాలి అంటూ వేధించాడు. దీంతో తను ఎవరికీ అందంగా కనిపించకూడదన్న ఆలోచనతో ప్రీతి తన అందమైన జుట్టును సైతం వద్దనుకుని గుండు చేయించుకోవాలనుకుంది. దీనిపై కుటుంబ సభ్యులు వారించినా వినకుండా సెలూన్కు వెళ్లేందుకు ప్రయత్నించడంతో ప్రీతి సోదరుడే ఆమెకు గుండు చేశాడు. ఆ తర్వాత కూడా రింకు తనతో మాట్లాడకపోవడం, తను ఫోన్ చేస్తే కట్ చేయటమే కాకుండా ఏకంగా ప్రీతి నెంబరే బ్లాక్ చేసేశాడు. దీంతో ప్రీతి తీవ్ర మనస్తాపానికి గురైంది. తనకు ఆత్మహత్యే శరణ్యమని భావించింది. ఇంట్లో ఎవరూ లేని సమయంలో తన గదిలోని ఫ్యాన్కు ఉరివేసుకుని చనిపోయింది. ఈ ఘటనపై బాధితురాలి తల్లి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.